అబద్ధం అనేది నేడు మన సమాజంలో ఏ విధంగా వెళ్ళిపోతుంది అంటే దీనిని పట్టుకోవడము కష్టసాధ్యం అయిపోతుంది. అసలు మనము ఈ ఇహలోకంలోకి ఎందుకు వచ్చాము? ఈ ఇహలోకంలో Allah మనల్ని ఎందుకు పంపించాడు? ఈ ఇహలోకం ఏదైతే ఉందో ఇది ఒక పొలం లాంటిది. దీనిలో మనము సాధ్యమైనంత వరకు మంచి పంటను సాధించుకోవాలి, సంపాదించుకోవాలి. ఆ పంట ద్వారా పరలోకంలో లబ్ధిని పొందాలి, నరకం నుండి కాపాడబడి స్వర్గానికి వెళ్ళేటువంటి మార్గంలో మనం ఉండాలి. అందుకు మనం ఈ ఇహలోకంలోకి వచ్చాము. కానీ మన సమాజంలో మనం చేస్తున్నటువంటి ఏ పనైనా మనల్ని మంచి వైపునకు ప్రోత్సహిస్తుందా లేదా చెడు వైపునకు ప్రోత్సహిస్తుందా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. మరొక ముఖ్యమైనటువంటి విషయం, మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఈ సమాజము ఒక మంచి సమాజంగా నిర్మించాలి అన్న, ఒక మంచి సమాజంగా తయారవ్వాలి అన్న సమాజంలో ఉన్నటువంటి మనందరికీ ఒకరి మీద ఒకరికి మంచి సదభిప్రాయం ఉండాలి, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి, ఒకరి మీద ఒకరికి భరోసా ఉండాలి. అలాగే ప్రతి విషయంలోనూ సహాయ సహకారాలు అందించుకునేటటువంటి విధంగా మనం ముందుకు వెళ్తే అప్పుడు ఒక మంచి సమాజాన్ని మనం నిర్మించవచ్చు. కానీ మనం పరిశీలన చేస్తే ఈ అబద్ధము అన్న విషయము నేడు మన సమాజంలో ఎలా ఉంది అంటే ఎవరూ కూడా దీనిని తప్పుగా అనుకోవటం లేదు, చెడుగా భావించటం లేదు, పాపము అని అసలు ఆలోచించటమే లేదు. అల్లాహు అక్బర్. ఎవరు కూడా ఈ అబద్ధాన్ని అంత తీవ్రంగా తీసుకోవటం లేదు, చాలా తేలికగా తీసేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరి యొక్క నోళ్లలో నానుతూ ఉంది అబద్ధం. తెల్లవారిన కాడ నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతి ఒక్కరూ కూడా అనేక సందర్భాల్లో కొంతమంది అవసరము అని, మరికొంతమంది అనవసరము అని, కొంతమంది వేరే వారి మెప్పు పొందాలి అని, మరికొంతమంది కేవలము తమ ఎదురుగా ఉన్నవారు కాసేపు నవ్వుకుంటారు అని, ఇలా ప్రతి ఒక్కరూ వ్యాపారం చేసేవారైనా ఉద్యోగం చేసేవారైనా ఎక్కడ ఉన్నా సరే అబద్ధము అనేది చాలా సునాయాసంగా చెప్పేస్తున్నారు. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, మన యొక్క విద్యా సంస్థలు కానీ మన యొక్క సమాజంలో కానీ ఈ అబద్ధాన్ని ఎవ్వరూ కూడా తీవ్రంగా పరిగణించటం లేదు. మనం కూడా అనేక మంది ఇళ్లల్లో ఉంటారు, ఎవరైనా ఇంటికి వచ్చారు, మీ నాన్నగారిని పిలవండి అంటే మా నాన్నగారు లేరు అని మనమే మన కుమారులకి కుమార్తెలకి చెప్పి పంపించేస్తుంటాం. దాని కారణంగా ఏమవుతుంది, మనమే మన పిల్లలకి అబద్ధం చెప్పడము అనేది నేర్పిస్తున్నాము. మరొక ముఖ్యమైన విషయం, విద్యా సంస్థల్లో చిన్నపిల్లలందరూ కూడా ఒక పోయం చదువుతూ ఉంటారు. ఏమిటా poem? Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth హ హ హ.
ఈ పద్యం యొక్క అర్థం ఏమిటి? ఒక తండ్రి తన కుమారుణ్ణి అడుగుతున్నాడు, ఏమని? జానీ, నువ్వు పంచదార తిన్నావా అని అడుగుతున్నాడు. ఆ కుమారుడు ఏమన్నారు? లేదు నాన్న, నేను పంచదార తినలేదు. నీవు అబద్ధం ఆడుతున్నావా అంటే లేదు, నేను అబద్ధం ఆడటం లేదు. ఒకసారి నీ నోరు తెరు అనగానే నోటిలో పంచదార ఉంటుంది. ఇది అందరూ కూడా అదేదో సరదాగా అనుకొని కొంతమంది, లేకపోతే మా పిల్లలు బాగా చదువుతున్నారు ఇంగ్లీష్లో అని మరికొంతమంది, చిన్నప్పటి నుంచే విద్యా సంస్థల్లో కూడా అబద్ధం చెప్పడం నేర్పిస్తున్నారు. వేరే వారిని ఎలా మోసం చేయాలి, వేరే వారిని ఎలా అవివేకులుగా లేకపోతే తెలివి తక్కువ వారిగా చూపించాలి అనే దానిలోనే జరుగుతుంది. ఎవ్వరూ కూడా దీన్ని పట్టించుకోవటం లేదు. అల్లాహు అక్బర్. మనం ఒక్కసారి షరియత్ యొక్క దృష్టిలో దీనిని చూస్తే అబద్ధము అనేది చాలా పెద్ద పాపము. అబద్ధము అనేది Allah దృష్టిలో అతి ఎక్కువగా అసహించుకునేటటువంటి పాపము. Allah శాపాన్ని కురిపించినటువంటి పాపము అబద్ధం. దయప్రోక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అసహించుకున్నటువంటి పాపము అబద్ధం. అబద్ధము అనేది చిన్న పాపము ఎంత మాత్రం కాదు, చాలా పెద్ద పాపం. దయప్రోక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యులు అబ్దుల్లా బిన్ ఆమిర్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు, నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు ఒకసారి నా తల్లి నేను దూరంగా ఉంటే నన్ను పిలవడం జరిగింది. అబ్దుల్లా, నా దగ్గరకు రా, నేను నీకు ఒక వస్తువుని ఇస్తాను. అక్కడ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెంటనే నా తల్లిని అడిగారు, ఏమ్మా నీవు నీ కుమారుణ్ణి పిలుస్తున్నావు, నిజంగానే ఏమైనా ఇస్తున్నావా లేదా నీ దగ్గరికి రప్పించుకోవడం కోసం కేవలం ఇలా అన్నావా అంటే వెంటనే అబ్దుల్లా బిన్ ఆమిర్ రజియల్లాహు యొక్క తల్లిగారు తెలియజేస్తున్నారు, లేదు ప్రవక్త, నేను నిజంగానే ఇవ్వడం కోసం పిలిచాను. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒకవేళ అది నిజమైతే ఇందులో ఎలాంటి అభ్యంతరము లేదు, ఒకవేళ అది అబద్ధమైతే దీనిని గురించి Allah నిన్ను ప్రశ్నిస్తాడు, దీనికి సంబంధించి శిక్ష కూడా నీకు ఉంటుంది అని హెచ్చరిక చేశారు సోదరులారా. అల్లాహు అక్బర్. ఈరోజు మన ఇళ్లలో మనం మన పిల్లల్ని దగ్గరకు తీసుకోవడం కోసం ఎన్నిసార్లు మన చేతిలో ఏమీ లేకపోయినా ఈ గుప్పెడిని ఇలా మూసేసి వారిని పిలుస్తుంటాము, కేవలం మన దగ్గరికి రప్పించుకోవడం కోసం. సోదరులారా, దీనిని కూడా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారించారు. ఇది కూడా అబద్ధం కిందకి వస్తుంది, దీనికి మనము సమాధానం చెప్పవలసి ఉంటుంది, శిక్ష అనుభవించవలసి ఉంటుంది. అల్లాహు అక్బర్.